లేదు, మీ స్కూల్ పర్టికులర్స్ లేవు. ఎట్లా ఇంత మంచి భవనం కట్టించి పిల్లలను స్ట్రెంత్ పెంచి రిజల్ట్ తీసుకురావాలని ఆశతో మేము ఉన్నాం. మీరేమో 0-8 చేసినట్టు మీరు ఉన్నారు. అంతే కదా మరి. దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది నాకు. మిమ్మల్ని అనవలసిన అవసరం లేదు నాకు. మీ పనితీరు చూస్తే అర్థమవుతుంది నాకు. పనితీరు మార్చుకోండి, ఇది కరెక్ట్ కాదు. ఇది ఈరోజు మీకు తెలుసు, మీ పిల్లలు ప్రైవేట్ పాఠశాల చదువుతుండొచ్చు. ఆ పాఠశాలలు ఎట్లున్నాయి, ఈ పాఠశాల ఎట్లే చూసుకోండి. ఆల్మోస్ట్ 90% నియోజకవర్గంలో ఈ మాదిరిగానే బిల్డింగ్లు అన్ని కట్టడం జరిగిందని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా 10, 20%, 10 to 15% మాత్రమే ఉంది. అది కూడా లిస్ట్ అవుట్ చేస్తా ఉన్నాం. ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి జూనియర్ డిగ్రీ కళాశాలల గిట ఒక మంచి భవనాలు నిర్మించి మన ప్రాంత పిల్లలకు అందించడం జరుగుతూ ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతంలో అంతా కార్మికులు ఉంటారు, పరిశ్రమలో పనిచేస్తున్న పిల్లలు, వారు ప్రైవేట్లో పోయి ఫీజులు కట్టలేని స్తోమత లేని వారి తల్లిదండ్రులు ఉన్నారు. వారికి ధీటైన ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మనం భవనాలు నిర్మిస్తే క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. వీళ్ళకు 50 నుంచి 70, 80 లక్ష, 1,50,000 రూపాయల శాలరీస్ ఉన్నాయి. వాళ్ళకు ఎక్కువ 25,000 అండ్ 15,000 ప్రైవేట్ శాల టీచింగ్ చేసే టీచర్లకు. ఎందుకు చెప్తున్నారంటే మీ కడుపులో పెట్టిన బిడ్డలను ఏ విధంగా మీరు జాగ్రత్తగా ఎడ్యుకేషన్ లో ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఉన్నారో అదే ఆలోచన వీళ్ళ మీద పెట్టి ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని మీ అందరికీ తెలియజేస్తాను. పసి పిల్లలు పశువులు దేవుడితో సమానం. పసి పిల్లలు పశువులు దేవుడితో సమానం. దానికంటే మించింది ఏం లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ విధంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, ఆల్రెడీ మీకు స్ట్రెంత్ పెంచడానికి ప్రభుత్వం డ్రైవ్ పెట్టింది, 10-15 డేస్ డ్రైవ్ పెట్టింది. ఎంత స్ట్రెంత్ పెంచింది లాస్ట్ టైం? ఎంత, ఇప్పుడు ఎంత పెంచింది? తిరిగిరా? లోకల్ లీడర్లను కలిసిరా? లోకల్ లీడర్లను కలిసిరా అంట. సూటి జవాబు చెప్తుంది. కలిసిరా కలవలేరా? కలిసిరా కలవలేదు? ఎంఈఓ గారు ఇదేనా మరి పని? మీకు డ్రైవ్ పెట్టి మీకు 10 రోజులు 15 రోజులు స్కూల్ తిరిగి పేరెంట్స్ కలిసి మీకు స్ట్రెంత్ పెంచాలని చెప్పి మీకు డైరెక్షన్స్ వచ్చినాయి. కాబట్టి దాని విధంగా మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పటికైనా తప్పిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా తప్పిపోయింది 2 రోజులు మీరు తిరగండి, స్ట్రెంత్ పెంచండి, రిజల్ట్ మంచిగా తీసుకురండి. కాబట్టి ఆ విధంగా మీరు చక్కగా బుద్ధిగా చదువుకొని ఈ ప్రాంతానికి మీరు విద్యావంతులు బుద్ధిమంతులు ఎదగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దానికి ఫర్నిచర్ గిట్ట మా రఘురామ్ గారు అతి తొందరలోనే ఫర్నిచర్ గిట్ట రాబోతా ఉందని చెప్తా ఉన్నాడు. తప్పకుండా అన్ని
అన్న రామకృష్ణ అన్న కొద్దిగా వెనక. అన్న రామకృష్ణ.
ఎక్కడెక్కడ ఏ ఎక్విప్మెంట్స్ కావాలి, ఎవరికెవరికి ఏమేమి కావాలి, ఎక్కడ ఏదున్నా కానీ అన్ని కూడా ఫుల్ఫిల్ చేద్దామని చెప్పేసి మాతో సమావేశం ఏర్పాటు చేసి కూడా.